మరోవైపు జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్ నెల్లూరు రూరల్ నియోజకవర్గంపై దృష్టి పెట్టారు. మొదట్లో నెల్లూరు సిటీలో కార్యక్రమాలు నిర్వహిస్తుండగా రూరల్ మీద దృష్టి కేంద్రీకరించాలని పార్టీ నేతలు సూచించడంతో ఆయన ఆ నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు. వివిధ ప్రాంతాల్లోని కార్యకర్తలు, అభిమానులు కలిసి తనకు మద్దతివ్వాలని కోరుతున్నారు. నెల్లూరు సిటీ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జిగా మాజీ మంత్రి నారాయణను చంద్రబాబు నియమించారు. వచ్చే ఎన్నికల్లో పోటీకి సిద్ధంగా ఉండాలని చెప్పడంతో ఆయన ప్రచారాన్ని ముమ్మరం చేశారు. డివిజన్ల వారీగా పార్టీ ఇన్ఛార్జీలు నియమించడంతో పాటు కార్యాలయాలను ఏర్పాటు చేసి పర్యటిస్తున్నారు. నారాయణ్ని ఇన్ఛార్జిగా ప్రకటించిన తర్వాత జనసేనతో టీడీపీకి పొత్తు కుదిరింది. ఇక ఈ నేపథ్యంలో నెల్లూరు నగర స్థానాన్ని కోరాలని జనసేన నేతలు కూడా భావిస్తున్నారు. నెల్లూరు నగరంలో పవన్ కళ్యాణ్ అభిమానులతో పాటు సామాజిక వర్గ ఓట్లు గణనీయంగా ఉండడంతో ఇక్కడ విజయం సాధించడం సులభమవుతుందని పార్టీ సీనియర్ నేతలకు వివరించారు. ఇటీవల నాగబాబుతో పాటు నెల్లూరులో పర్యటించిన పార్టీ నేత అజయ్ కుమార్తో ఈ విషయంపై జిల్లా పార్టీ నేతలు చర్చించారు. నాగబాబు పర్యటన అనంతరం మూడు రోజుల పాటు జిల్లాలో ఉన్నటువంటి అజయ్ కుమార్ ఆయా నియోజకవర్గాల్లో పరిస్థితిని అధ్యయనం చేశారు. దీంతో తమకు కనీసం రెండు స్థానాల్లో పోటీ చేసే అవకాశం లభిస్తుందని జిల్లా నేతలు ధీమాగా ఉన్నారు. మరోవైపు నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి ప్రస్తుత ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని టీడీపీ ఇన్ఛార్జిగా పార్టీ ప్రకటించింది. దీంతో ఆయన కుటుంబ సభ్యులతో కలిసి ప్రచారం నిర్వహిస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో తనకు మద్దతివ్వాలని కోరుతున్నారు.